నమస్తే, welcome to Qtv Media. ఎన్నో ఆచారాలు సాంప్రదాయాలు ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. అలాంటి సంప్రదాయంలో ఒకటే బాలియాత్ర. కళింగ రాజ్యం దేవీభిమానంగా విరజిల్లినటువంటి ప్రాంతాల్లో కళింగ రాజ్యానికి సంబంధించిన రాజధానిగా ఆ రోజుల్లో ఉండేటటువంటిది శ్రీముఖలింగం. ప్రస్తుతం అదే శ్రీముఖలింగంలో గత కొన్నేళ్ళుగా కూడా ఈ బాలియాత్ర నిలిచిపోయినప్పటికీ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ బాలియాత్రని పునః ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఇది రెండవ ఏడాది కూడా అంగరంగ వైభవంగా బాలియాత్ర ముస్తాబైపోయింది. అయితే దీనికి సంబంధించి ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ బాలయాత్రకు సంబంధించి ఏం చెప్తారు, దీని యొక్క ఆచారాల సంప్రదాయాల కోసం ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. బాలియాత్ర గత కొన్నేళ్లుగా ఆగిపోయినప్పటికీ కూడా మళ్ళీ 2 సంవత్సరాల నుంచి పునః ప్రారంభించడం జరిగింది. అసలు ఈ బాలియాత్ర మీద చాలా మందికి చాలా అపోహలు కూడా ఉన్నాయి. బాలియాత్ర అంటే ఏంటి?
ముందుగా మీకు నమస్కారం, మీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు బాలియాత్ర అనేది ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఇది కళింగ దేశంలో పుట్టినటువంటి అన్ని కులాలు అన్ని మతాల వారి తాలూకా జరుపుకునేటటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం ఏంటంటే, ఈ కార్యక్రమం సంక్షిప్తమైనటువంటి మన చరిత్రలో తెలుసుకునేది ఏంటంటే, ఒకనాడు ఈ కళింగ దేశం అంటే మహానది నుంచి గోదావరి నది మధ్యన ఉన్నటువంటి ప్రాంతం అంతా కళింగ దేశం. కళింగ దేశానికి ఒకనాడు రాజధాని శ్రీముఖలింగం. శ్రీముఖలింగం నుంచి ప్రారంభించి ఇక్కడ కేదారీశ్వరుడైనటువంటి శ్రీముఖలింగేశ్వరుడిని నమస్కరించి ఇక్కడ నుంచి యాత్ర ప్రారంభించేవాళ్ళు. ఎక్కడికి? ఇతర దేశాలు. బాలి అంటే అదొక దేశం, ఈరోజు దేశంగా ఉంది. ఇక్కడ నుంచి బాలి, ఇండోనేషియా, బర్మా ఆ రోజుల్లో కళింగ దేశం అనేటటువంటి ఉన్న రోజుల్లోనే ఇక్కడ నుంచి యాత్రలు వాణిజ్యపరంగా వెళ్ళేవాళ్ళు. వాళ్ళందరూ కూడా పడవల మీద వెళ్ళేవాళ్ళు. ఇప్పుడులాగా అప్పుడు రోడ్లు లేవు, వాహనాలు లేవు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వంశధార నదిలో ప్రారంభించి ఇక్కడి నుంచి చిన్న పడవల్లో వెళ్ళి అక్కడి నుంచి సముద్రయానం గుండా, సముద్రం గుండా ఆయా దేశాలకు వాణిజ్యపరంగా వెళ్ళి తిరిగి మళ్ళీ ఏ రోజున ప్రారంభించేవాళ్ళు? ఏదైతే కార్తీక మాసం రోజుల్లో కార్తీక పౌర్ణమి నాడు ప్రారంభించి మళ్ళీ కార్తీక పౌర్ణమి నాటికి తిరిగి వచ్చే విధంగా. అంటే ఆ రోజుల్లో వాచీలు లేవు, కాలమానాలు తెలియదు. సూర్యచంద్రుడి తాలూకా కాల గమనాన్ని బట్టి వాళ్ళ గమనాన్ని బట్టి యాత్రలు నిర్వహించేవాళ్ళు. ఆ రోజు అదే సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమమే బాలియాత్ర. ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని మహానది ఒడ్డున అక్కడున్నటువంటి ఒరిస్సా ప్రభుత్వం 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నారు. కుంభమేళాన్ని తలపించే విధంగా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వమే నిర్వహిస్తుంది. ఎందుకంటే ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఏ ప్రదేశంలో ఏ ప్రాంతాల్లో ఉంటాయో అవి తప్పనిసరిగా నిర్వహించాలి. అప్పుడే ప్రజల్లో ఉన్నటువంటి ఈరోజు మనం ఇవన్నీ కాలంలో కలిసిపోవడం వలన సమాజంలో విలువలు తగ్గిపోతున్నాయి, మానవతా విలువలు తగ్గిపోతున్నాయి. ఈరోజు ఈ బాలియాత్రలో జరిగింది ఏంటి? ఆ రోజు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో, ఎవరైతే యాత్రకి వెళ్ళి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారో, వాళ్ళు కొందరు తిరిగి వచ్చేవాళ్ళు, కొందరు పరలోకాలకు వెళ్ళిపోయేవాళ్ళు వివిధ కారణాల వలన. అప్పుడు వెంటనే అక్కడే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక నీటి తర్పణం ఇవ్వడం ద్వారా, ఒక జ్యోతిని వెలిగించి ఒక నీటి తర్పణం ఇవ్వడం ద్వారా చనిపోయిన వాళ్ళు ఏ రోజు చనిపోయారో, ఏ లగ్నంలో చనిపోయారో, ఏ సమయంలో చనిపోయారో కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ రోజు వచ్చేటటువంటి తుఫాన్ల వల్ల కావచ్చు, వరదల వల్ల కావచ్చు, మధ్యలో అనేక మంది చనిపోయేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా దీపం వెలిగించి, ఒక జ్యోతిని వెలిగించి, ఒక నీటి తర్పణం ఇవ్వడం ద్వారా ఆ పెద్దలందరినీ స్మరించుకొని వాళ్ళకి కార్యక్రమాన్ని చేయడమే ఈ బాలియాత్ర తాలూకా ముఖ్య ఉద్దేశం. నేను అందరికీ పిలుపునిస్తున్నా, ఇది ఒక కులానికి సంబంధించినటువంటి యాత్ర కాదు. అయితే ఇది కళింగ దేశం. ఇది కళింగ దేశం. కళింగ దేశంలో ఉన్నాం కాబట్టి ఆనాడు అశోకుడు ఈ కళింగ దేశాన్ని మీదకే ఆ రోజు యుద్ధానికి వచ్చాడు. కళింగ దేశంలో రక్తం ఏరులై పారిందన్నారు. అంటే కొన్ని లక్షలాది మంది చనిపోయారు. అంటే చనిపోయినటువంటి వాళ్ళు కళింగ దేశంలో ఉన్నటువంటి ప్రజలు. కళింగ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్క కాళింగలే లేరు, అనేక కులాలు ఉన్నారు, అనేక మతాలు ఉన్నారు, అనేక జాతులు ఉన్నారు. అందరిది సమూహమే ఈ కళింగ దేశం. కాబట్టి ఎవరిలో కూడా ఎటువంటి అపోహలు కూడా ఉండొద్దని చెప్పి కూడా నేను ఈ పిలుపునిస్తున్నా. ఇది మన డైనాసిటీ, మన కళింగ దేశం తాలూకా డైనాసిటీలో జరిగినటువంటి ఒక అద్వితీయమైనటువంటి నిక్షిప్తమైనటువంటి ఒక చరిత్రను మళ్ళీ మనం ఈరోజు జనబాహుల్లోకి తీసుకుని వెళ్ళి ప్రజల్లో కూడా ఒక మార్పును తీసుకురావడానికి, సామాజిక పరమైనటువంటి మార్పు, విలువలతో కూడుకున్నటువంటి మార్పులు రావడానికి ఇటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడతాయి. ఇటువంటి కార్యక్రమాల ప్రభావం ప్రజల్లో ఉంటుందనేది నా ప్రగాఢమైన నమ్మకం. అందుకని నేను గత ఏడాది కూడా అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా ఆ రోజు వచ్చాను. ఈ ఏడాది, గత ఏడాదికి ఈ రోజుకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు, అనేక సంస్కృతి సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ప్రాంతంలో ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంతమైనటువంటి గౌరవంతో ఆ కార్యక్రమాలకి ప్రభుత్వం అండగా నిలబడుతుంది. అందుకని ఈరోజు నిన్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళందరూ కూడా వచ్చి చూసి ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా చూసేటటువంటి విధంగా, ఎందుకంటే గత ఏడాది ఇదే కాలంలో నదిలో, వంశధార నదిలో 150 క్యూసెక్కులు నీళ్ళుంటే ఇప్పుడు 6000 క్యూసెక్కులు నీళ్లున్నాయి. అంటే ఇది నీటిలో దిగిచ్చేది తర్పణం. కాబట్టి ఎక్కడైనా తెలియనటువంటి ప్రదేశాల్లో దిగి, ఎందుకంటే నీరు ఎక్కువ ఉంది, ప్రమాదాలు జరగకూడదని వాళ్ళు స్వయంగా వచ్చి పరిశీలించి అవన్నీ కూడా చూసి వాళ్ళు కొన్ని ఏర్పాట్లు చేసి అధికార యంత్రాంగానికి కూడా ఇక్కడ సకల ఆదేశాలు కూడా ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి వెళ్ళేవారికి అందరికీ కూడా ఫెసిలిటేట్ చేసే విధంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, జిల్లా యంత్రాంగం అంతా కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నారు. భవిష్యత్తులో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎవరు కూడా ఎవరిలోనైనా అపోహలు ఉంటే, అనుమానాలు ఉంటే నేను వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మన చరిత్ర, ఇది కళింగ దేశ చరిత్ర.
సార్, దీన్ని స్టేట్ ఫెస్టివల్గా చేయాలని చాలామంది కోరుకుంటున్నారు, ఏమంటారు?
ఇంకా అంత సమయానికి రాలేదు. స్టేట్ ఫెస్టివల్గా చేయాలనంటే అది ఇంకా అధికారులు ఆ రోజైనా ఇదే చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారికంగా చేస్తున్నామనన్నా అవే ఘాటు చూస్తారు, లేదా అవే వసతి కల్పిస్తారు, ఇదే పోలీసు ప్రొటెక్షన్ ఇస్తారు. ఇప్పుడు ఏం తగ్గింది? కానీ ఇంకా జనబాహుళ్యంలోకి వెళ్ళాలనేది నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో మార్పు రావాలి. నేను ఇందాకే మీకు చెప్పాను, ఎవరైతే తల్లిదండ్రులకి, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఇటువంటి కార్యక్రమాలు చేయలేకపోతున్నారో, వాళ్ళు దశకర్మలు చేయలేకపోతున్నారో, చేయడానికి అవకాశం లేని వాళ్ళు ఉన్నారో, అటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకొని వారికి జన్మనిచ్చినటువంటి వారి వారసత్వాలని, వారి పెద్దలందరికీ కూడా నీటి తర్పణం, ఒక జ్యోతిని వెలిగించడం ద్వారా ఈ కార్తీక మాసం రోజునాడు ఈ కేదారేశ్వరుడు అయినటువంటి శ్రీముఖలింగేశ్వరుడు సమక్షంలో ఒక జ్యోతిని వెలిగించడం ద్వారా, నీటి తర్పణం ఇవ్వడం ద్వారా మీ పెద్దలందరికీ కూడా మీరు నివాళులు అర్పించాలని చెప్పి ఇది మంచి అవకాశం అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సరే, ఇప్పుడు ఈ బాలయాత్ర నిర్వహిస్తున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ 9 నదుల్లో కూడా ఈ బాలయాత్ర నిర్వహించాలి అని అనుకుంటున్నామా అంటున్నారు. సో అలా చేస్తే బాగుంటుంది అంటారా? ఇంకా జనాల్లోకి త్వరగా వెళ్ళాము.
అంటే ఇది నాకు చరిత్ర ఇంకా నేను పూర్తిగా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకున్నాక మాట్లాడతాను ఆ విషయం గురించి. ఆ రోజు ఎందుకు ఇక్కడి నుంచి ప్రారంభించారనంటే ఇది కళింగ దేశానికి రాజధానిగా ఉండేది కాబట్టి శ్రీముఖలింగం ఆనాడు ఇక్కడి నుంచి ప్రారంభించారు. మరి మిగిలిన నదులకు ఉన్న విశిష్టత ఏమిటో, వాటి తాలూకా ఇదేంటి అనేది ఇంకా నాకు పూర్తిగా తెలియదు. తెలుసుకున్నాక మీతో మాట్లాడతాను. Thank you.